ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని మార్చి 8న టోక్యోలో అధికారికంగా ఆవిష్కరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, సాంస్కృతిక పండితులు మరియు శివభక్తుల సమక్షంలో శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ సభ్యుడు స్వామి గోవింద్ దేవగిరిజీ మహారాజ్ ఈ గొప్ప వేడుకలను నిర్వహించారు. శివాజీ మహారాజ్ వారసత్వాన్ని వ్యాప్తి చేయడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా శివభక్తులను ఏకం చేయడానికి ఉద్దేశించిన ఇండో జపాన్ శివ స్వరాజ్ రథయాత్రలో భాగంగా 450 కిలోల బరువున్న 8.5 అడుగుల విగ్రహాన్ని జపాన్కు తీసుకువచ్చారు. టోక్యో రాకముందు ఈ విగ్రహాన్ని అహ్మదాబాద్తో సహా జపాన్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇండో జపనీస్ సంబంధాలలో ఒక కొత్త అధ్యయనాన్ని సూచిస్తుంది. ఇది భారతదేశ సరిహద్దులకు మించి ఆయన నాయకత్వం పట్ల ఆయనకున్న అభిమానాన్ని సూచిస్తుంది. ఈ కార్యక్రమంలో స్వామి గోవింద్ దేవగిరిజీ మహారాజ్ మాట్లాడుతూ శివాజీ మహారాజ్ పాలన, శౌర్యం మరియు ధర్మం పట్ల నిబద్ధత యొక్క ఆదర్శాలను హైలైట్ చేశారు, నేటి ప్రపంచంలో వాటి ఔచిత్యాన్ని నొక్కి చెప్పారు. అహ్మదాబాద్లో గతంలో విగ్రహాన్ని స్వాగతించిన ఎల్లిస్ బ్రిడ్జ్ ఎమ్మెల్యే అమిత్ షా ఈ సంస్థాపనను ఇలా ప్రశంసించారు. ముందుగా అహ్మదాబాద్లో విగ్రహాన్ని స్వాగతించారు. ఈ ఏర్పాటును అన్ని హిందువులకు గౌరవప్రదమైన క్షణంగా ప్రశంసించారు. టోక్యోలో శివాజీ మహారాజ్ విగ్రహం ఉండటం జపాన్లో మన సాంస్కృతిక బంధాలను బలోపేతం చేస్తుంది మరియు భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా పనిచేస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. విగ్రహ ఆవిష్కరణ ఛత్రపతి శివాజీ మహారాజ్ శాశ్వత వారసత్వానికి నివాళిగా నిలుస్తుంది.